నమస్తే, welcome to H B N news. Mulugu జిల్లాలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ గ్రామ పంచాయతీల ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తెలిపారు. బుధవారం కలెక్టరేట్ వీడియో సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు రెండు విడతలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు విడతలలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసిందని, అదే ప్రకారం ములుగు జిల్లాలో ఎన్నికలు జరుగుతాయని అన్నారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యేనందున గ్రామీణ ప్రాంతాల్లో ఎంసీసీ కోడ్లు అమలు కావడం జరుగుతుందని అన్నారు. జిల్లాలో మొత్తం తొమ్మిది మండలాల్లో నూట నలభై ఆరు గ్రామ పంచాయతీలు, పన్నెండు వందల తొంభై వార్డులు, ఎనభై ఏడు షెడ్యూళ్లు ప్రాంతం గ్రామ పంచాయతీలు, యాభై తొమ్మిది నాన్ షెడ్యూల్ ప్రాంతంగా పంచాయతీలు, జిల్లా వ్యాప్తంగా పదమూడు వందల ఆరు గ్రామ పంచాయతీ పోలింగ్ స్టేషన్లు, రెండు వందల పదిహేడు పోలింగ్ లొకేషన్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎంసీసీ కోడ్ అమల్లో భాగంగా పదకొండు ఎఫ్ఎస్టి, ఆరు ఎఫ్ఎస్టి టీములను ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు.
వెళ్తే ఫేజ్ త్రీలో గోవిందరావుపేట్, తాడ్వాయ్, వెంకటాపూర్, ములుగు, మల్లంపల్లి అనేది జరుగుతుంది. మనకి షెడ్యూల్డ్ ఏరియానా కాదా అనేది ఒక సుప్రీం కోర్టులో ఉన్న స్టే ఆర్డర్ రావడం వల్ల మనము అక్కడ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, ఎంపీపీ ఎలక్షన్ కానీ, జీపీ సర్పంచ్ ఎలక్షన్ కానీ, వార్డ్ మెంబర్ ఎలక్షన్ కానీ మనము చేయలేకపోతున్నాము. దీంట్లో భాగంగా అందరికీ ఈరోజు మనం పొలిటికల్ పార్టీ మీటింగ్ పిలిచి అన్ని పార్టీలకి మనము షెడ్యూల్ని ఈ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన రోజు నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లో ఉంటుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో అందరూ సక్రమంగా పార్టిసిపేట్ చేసి ఎలక్షన్ని ఫ్రీ అండ్ ఫేర్గా జరపడానికి అందరూ కోఆపరేట్ చేయాలని పొలిటికల్ పార్టీని కూడా కోరడం జరిగింది. దీంట్లో భాగంగానే మనము పది ఎఫ్ఎ పదకొండు ఎఫ్ఎస్టి టీంలు, ఆరు ఎస్ఎస్టి టీంలని కూడా అమల్లోకి తీసుకొచ్చాము. అండ్ ఎంసీఎంసీ టీంని కూడా మనము అమల్లోకి తీసుకొచ్చాము. అండ్ జిల్లాలో ఒక కంట్రోల్ రూమ్ని కూడా మనము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ నంబర్ కూడా మనము మా డిపిఆర్ఓ ద్వారా అన్ని మీడియాకి షేర్ చేస్తాము. ఎవరైనా ఏదైనా వైలేషన్స్ జరిగినా, ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలి అనుకున్నా కూడా ఆ టోల్ ఫ్రీ నంబర్కి మీరు కాల్ చేస్తే twenty four hours twenty four bar seven ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఆపరేషన్లో ఉంటుందండి. మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము ఖచ్చితంగా మా సిస్టమ్ని రెడీ చేసుకున్నాము. అందరూ ఎలక్షన్ని సక్రమంగా జరపడానికి అందరూ దీంట్లో సహకారం చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. Thank you.